Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఆదివారం బ్లాగ్ అంతా పెట్టానండి మార్నింగ్ నుంచి నైట్ వరకు. సో మేము ఏం చేసాం, ఎక్కడెక్కడికి వెళ్ళాం అన్నీ కూడా పెట్టాను. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. మేము మొదటగా అయితే ఇక్కడ తులసి మొక్కల నోముకి అలాగే నందికేశ నోముకి వచ్చామండి. ఈ రోజు అయితే ఐటమ్స్ ఏమేమి పెట్టారంటే పులగం, ఉండ్రాళ్ళు, పరవాన్నం పెట్టారండి. అమ్మ నేను పిల్లలు అయితే వచ్చామండి. సో ఆయన అయితే కొంచెం పనుంది ఆయనకి, సో అందుకని అయితే ఆయన రాలేదు. సో ఇక్కడైతే మా వాడు చూడండి ఎలా ఆడుకుంటున్నాడో ఇలా ఇలా అంటూ. పులగం అనేది కూడా రైస్ ఐటమే కాబట్టి దాంట్లోకి ఒక రెండు రకాల పచ్చళ్ళు, రెండు రకాల కూరలు కూడా చేశారండి. సో ఏంటంటే అలా ఫుల్గా భోజనం చేసేవాళ్ళు ఫుల్గా భోజనం కూడా చేసేయచ్చు అనమాట. నోమైతే స్టార్ట్ అయిందండి. ఇదిగోండి మీరే చూస్తున్నారు కదా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూ ఉన్నారు. అండ్ అలాగే ఏంటంటే ఈ రూమే కాదండి, ఇంకా పక్క రూమ్లోనూ ఆ పక్క రూమ్లో కూడా పెట్టారు. అండ్ అలాగే మా వాడికి అయితే ఉండ్రం అయితే చాలా బాగా నచ్చేసిందండి. సో వాడు వడ్డించే వాళ్ళందరికీ కూడా చెప్తున్నాడు అనమాట, ఉండ్రం చాలా బాగుంది, సూపర్ ఉంది అని చెప్తున్నాడు. ఇక్కడైతే మా చుట్టాల ఆవిడ అంటే ఫ్యామిలీ ఫ్రెండ్ ఆవిడ కూడా కనపడ్డారండి, అనిల గారు. ఆవిడ ఎల్లో కలర్ శారీ కట్టుకున్నారు కదా. అండ్ అలాగే ఇక్కడ ఏంటంటే నోవు తీసుకునే ముందు పసుపు అయితే రాస్తున్నారండి ఇక్కడ అందరికీ కూడా. పిల్లలు ఇంకా తింటూ ఉన్నారు కదా, సో అందుకని ఏంటంటే అమ్మకు అప్పు చెప్పి ఇక్కడైతే పసుపు అది రాయించుకుని నోము తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చానండి నేను. నందికేశ నోము గురించి అలాగే తులసి మొక్కల నోము గురించి ఇవన్నీ కూడా వాటి విశిష్టతలు ఏంటి, అసలు ఎందుకు చేసుకుంటారు, ఇవన్నీ కూడా ముందు వీడియోస్లో నేను క్లియర్గా చెప్పానండి. ఎవరైనా చూడాలనుకుంటే ముందు వీడియోస్ చూసేయండి. అండ్ అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఈవిడేనండి నోము చేసుకుంటున్న ఆవిడ, తులసి మొక్కల నోము చేసుకుంటున్నారు. ఈ మాఘమాసంలోనూ ఫాల్గుణ మాసంలోనూ తులసి మొక్కల నోములు, అలాగే కైలాసగిరి నోములు, అండ్ అలాగే లక్ష పసుపు కొమ్ముల నోము, లక్ష గాజుల నోము, ఈ పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా చాలా రకాలు చేసుకుంటూ ఉంటారండి అందరూ కూడా. ఈ మాసాలు చాలా మంచివని. మా అమ్మాయికి అలాగే ఆడపిల్లలకి పసుపు రాయించుకోవడం అంటే చాలా ఇష్టం కదండి. సో చాలా సరదా పడిపోతుంటారు. సో వాళ్ళకి ఏదో చేస్తున్నట్టు, వాళ్ళని ఏదో ముస్తాబు చేస్తున్నట్టు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అండ్ అలాగే ఇక్కడ కూడా ఏంటంటే నేను ఈ లోపల బయటకు వచ్చేలోపు ఇక్కడ మా అమ్మాయి పసుపు రాయించుకుంటుందనమాట. సో దానికి చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు కూడా తులసి మొక్కకి అది పసుపు రాసి బొట్లు అవి పెడుతుంటే అమ్మా నేను కూడా చేస్తానమ్మా, నేను కూడా పెడతానమ్మా అని అంటూ ఉంటుంది. అలా చాలా ఇష్టం అండి దానికి. సో అలాగే ఆడ ప్రతి ఆడపిల్ల కూడా చాలా సరదా పడుతూ ఉంటారు పసుపు అది రాయించుకోవడానికి. అండ్ అలాగే ఇక్కడ కూడా నోము తీసుకోవడానికి వన్ బై వన్ అందరూ వస్తూ వెళ్తూ ఉన్నారండి. ఇక్కడ ఇక్కడ నోము అయితే అందేసుకున్నాం కదండి. సో అందుకని ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి అమ్మ పిల్లలు నేను బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంట్లో పిల్లల్ని దింపేసి, అండ్ అలాగే ఇప్పుడు అత్తయ్య గారు నేను మా చుట్టాల వాళ్ళ ఇంట్లో ఒక అబ్బాయికి ఒడుగు చేస్తున్నారండి. సో వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఒడుగు చేసే ముందు వెంకటేశ్వరుని మీది కడతారు కదండి. సో ఏంటంటే పనులన్నీ చేసుకోవడానికి, ఒడుక్కి సంబంధించిన పనులన్నీ చేయడానికి ఏ విఘ్నాలు రాకుండా విఘ్నేశ్వరుని మీది కడతారు. సో ఆ కార్యక్రమానికి ఇప్పుడు మనం అయితే అక్కడికి వెళ్ళబోతున్నాం. ఇదిగోండి ఇక్కడికైతే వచ్చేసాము. ఇప్పుడైతే వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు అండ్ అలాగే వాళ్ళ అమ్మగారు ఇందులో శనగలు వేసి రోల్లో శనగలు వేసి తిప్పుతూ ఉంటారండి. అండ్ అలాగే ఏంటంటే వచ్చిన వాళ్ళు ముత్తైదువులందరూ కూడా వన్ బై వన్ అందరూ కూడా అందులో వేసి తిప్పుతారు. దంచిన శనగల్ని అలాగే బియ్యాన్ని ఈ రెండింటిని కలిపి ఒక మూట కింద ఒక తెల్లటి తువ్వాలు తీసుకుని లేదా తెల్లటి వస్త్రం తీసుకుని దానికి మొత్తం పసుపు రాసి దాంట్లో మూట కింద కట్టి దేవుడి మందిరంలో పెట్టేస్తారు. ఇలా చేయడం వల్ల ఒడుగు అయ్యేదాకా కూడా పనులన్నీ కూడా చకచక టకటక అయిపోతుంటాయి, ఏ విఘ్నాలు లేకుండా. పెద్దవాళ్ళందరూ అయిపోయిన తర్వాత మేము కూడా తిప్పేసాం. ఇంకటి తర్వాత ఇక్కడ కూడా తాంబూలం తీసుకుని కాసేపు చుట్టాలందరితో మాట్లాడి ఇక్కడి నుంచి కూడా బయలుదేరిపోయాం. సో మళ్ళీ ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారు? దీని తర్వాత లలితా పారాయణ చదవడానికి ఒకళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. సో అదేంటంటే వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నారు కొత్తగా. అందుకని ఏంటంటే నాతో పాటు ఇక్కడ ఇంకా చాలామందే ఉన్నారండి. ఇదిగోండి చూడండి మీరే, మీ అందరం కూడా లలిత పారాయణ వీళ్ళ ఇంట్లో చదవడానికి వచ్చాం. కొత్తగా గృహప్రవేశం చేసిన ఇంట్లో ఇలా లలిత పారాయణ, కనకధార, మణిద్వీప వర్ణన ఇవన్నీ కూడా చదవడం వల్ల అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు అలాగే చాలా మంచి జరుగుతుందని చదువుతారు. మనం ఆల్రెడీ ముందు వీడియోస్లో లలితా పారాయణం గురించి అలాగే మణిద్వీప వర్ణన గురించి కూడా తెలుసుకున్నాం. అలాగే ఈ వీడియోలో కనకధార గురించి కూడా తెలుసుకుందాం. మానవాళికి మానవాళికి కనకధార స్తోత్రం ఒక పెద్ద వరం. దీనిని క్రమం తప్పకుండా నిష్ఠగా పారాయణం చేస్తే మీ ఇంట్లో కనకవర్షమే. ముఖ్యంగా దసరా సమయంలో దుర్గమ్మకు ఎంతో ప్రీతిపాత్రమైన నవరాత్రులలో కనకధార స్తోత్రం పఠిస్తే ఎన్నో ప్రయోజనాలుంటాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. వచ్చిందనే దానికి ఒక కథ కూడా ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జగద్గురు ఆదిశంకరులు భిక్ష కోసం ఒక పేద బ్రాహ్మణుని ఇంటికి వెళ్లారట. యజమాని ఇంటలేని సమయంలో కటిక దరిద్రంతో బాధపడుతున్న ఆ ఇల్లాలు దిక్కుతోచని స్థితిలో ఇంట్లో వెతికితే ఒక ఉసిరికాయ కనిపించింది. ఆ ఉసిరికాయను దానం చేసింది ఆ మహాతల్లి. వారి దారిద్ర్యాన్ని తొలగించమని శంకరులు లక్ష్మీదేవిని ప్రార్థించారు. లక్ష్మి ప్రసన్నమై ఆ ఇంట బంగారు ఉసిరికాయలు ధారగా కురిపించింది. శంకరుల నోట పలికిన లక్ష్మీ స్తోత్రమే కనకధార స్తోత్రం. లక్ష్మీ కటాక్షాన్ని కోరుకునేవారు ప్రతిరోజు కనకధార స్తోత్రాన్ని పఠిస్తే దారిద్ర్యం దరిచేరదు. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, కనకధార చదవడం వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్న ఆవిడే ఈ గృహప్రవేశం చేసుకున్న ఆవిడండి. సో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈవిడ తాంబూలం అది ఇస్తున్నారు. వన్ బై వన్ చూసేయండి. ముందుగా ఇక్కడ మా అత్తయ్య గారు తీసుకుంటున్నారు. ఆ తర్వాత నేను కూడా ఇక్కడ తాంబూలం తీసేసుకుంటున్నాను. అండ్ అలాగే ఏంటంటే మాకు ప్రసాదం అది కూడా ఇచ్చారండి. సో ప్రసాదం అయితే చాలా బాగుందండి, టేస్ట్ చాలా బాగా చేశారు సత్యనారాయణ స్వామి ప్రసాదం. ఇల్లు కూడా చాలా బాగుందండి. ఇది అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అండి. సో మనం ఉన్నదంతా కూడా హాల్ అండి. అండ్ అలాగే తర్వాత దీన్ని ఆనుకుని ఇంకా కిచెన్ అండ్ అలాగే డైనింగ్ టేబుల్కి ప్లేస్, ఆ తర్వాత రెండు బెడ్రూమ్స్ ఉన్నాయండి, అటాచ్డ్ బాత్రూమ్స్. ఇల్లు అయితే స్పేషియస్గా చాలా బాగుందండి. ఆల్మోస్ట్ అంతా కూడా అయిపోయినట్టే. ఇక్కడైతే చూడండి, ఇది ఎంట్రన్స్ అండి. సో చాలా బాగుంది కదా, గృహప్రవేశం కాబట్టి ఈ విధంగా డెకరేషన్ అది చేశారు. సో ఇక్కడ లలిత పారాయణ కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామండి. సో ఇంటికి వెళ్ళిపోయి భోజనాలు చేసేసి ఓ గంట రిలాక్స్ అయ్యి మళ్ళీ ఇక్కడ నాలుగింటికి గాజుల నోము ఉందండి. సో గాజుల నోముకైతే వచ్చేసాం. ఇక్కడైతే చూడండి, అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు అది రాస్తున్నారు. అండ్ అలాగే గాజులు అవి కూడా సిద్ధం చేశారండి. లక్ష గాజుల నోమండి ఇది. దీనికి అత్తయ్య గారు, నేను అండ్ అలాగే మరదలు వాళ్ళ అమ్మగారు, వాళ్ళ చెల్లెలు అంటే వాళ్ళ పిన్ని, మరదలు వాళ్ళ పిన్ని, ఇలా అందరం కూడా వెళ్ళామండి. కాకపోతే అందరం ఒకసారి వెళ్ళలేదు, వన్ బై వన్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే వచ్చాము. ఇదిగోండి ఇక్కడైతే తీసుకుంటున్న ఆవిడ మన సబ్స్క్రైబర్ అండి. ఈవిడ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి వెళ్ళిపోవడానికి కారణం ఉందండి. ఏంటంటే ఆ రోజు సండే కదా, పిల్లలతో అసలు టైం స్పెండ్ చేసింది లేదు, మళ్ళీ స్కూల్కి అది వెళ్ళిపోతుంటారు కదా. సో అందుకని ఏంటంటే ఇక్కడ గబగబా కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళతో సరదాగా ఉండొచ్చు అని ఇక్కడైతే ఫినిష్ చేసేసుకుంటున్నాము ఫాస్ట్ ఫాస్ట్గా. ఈవిడే అండి గాజుల నోము చేసుకుంటున్న ఆవిడ. సో అందరికీ కూడా ఒక సెట్ కింద అన్నీ ప్యాక్ చేసేసి పసుపు కుంకుమ గాజులు ఇస్తున్నారు. సో ఇంకేదైతే కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాం. సో ఇదిగోండి ఇక్కడైతే మీకు చూపించేస్తున్నాను చూడండి, పసుపు కుంకుమ అండ్ అలాగే ప్యాక్ చేసిన గాజులు. మనకి ఏ కలర్ వచ్చాయి ఏంటి అని చూసేద్దామా? పదండి, ఇంకెందుకు ఆలస్యం, ఓపెన్ అయితే చేసేస్తున్నాను. నాకైతే టూ సిక్స్ ప్యాకెట్ వచ్చిందండి. సో ఇదిగోండి ఇదిగోండి రెడ్ ప్లెయిన్ వచ్చింది. సో బాగున్నాయి కదండి, ముద్దు ముద్దుగా మొత్తం అంతా కూడా ఇలా సెట్ చేస్తుంటే చాలా బాగుంది. ఇన్ని తిరిగాక ఇంకా నిజంగా ఎక్కడికి వెళ్ళాలనిపించలేదండి. కానీ మా వాడు ఏంటంటే అమ్మ పార్క్ తీసుకెళ్తానన్ను, అమ్మ పార్క్ తీసుకెళ్తాను అని చెప్పి మూడు రోజుల నుంచి అడుగుతున్నాడండి వాడు కంటిన్యూస్గా. సో అందుకని వాడి కోసం అయితే మొత్తానికి బయటకు వచ్చాము. సో పాప కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది కాబట్టి వన్ వీక్ వరకు మళ్ళీ ఎక్కడికి వెళ్ళడం అవ్వదు కదండి. సో అందుకని పిల్లల కోసం అయితే బయటకు వచ్చాము. ఇదిగోండి ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే కానిస్తున్నారు. ఏంటి ఇందాక మా పాప దగ్గరే రెండు ఐస్ క్రీమ్లు ఉన్నాయనుకుంటున్నారా? లేదండి, అక్కడ ఒక చిన్న కుక్కపిల్ల వచ్చింది కదా, ఆ కుక్కపిల్లతో ఆడుకోవడానికి అని చెప్పి వీడు వాళ్ళ అక్కకి ఐస్ క్రీమ్ ఇచ్చి గబగబా పరిగెట్టాడు. దాంతో ఆడుకుని వచ్చి ఆ తర్వాత లేదురా బాబు ఐస్ క్రీమ్ కరిగిపోతుందని అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి మళ్ళీ తినేస్తున్నాడండి. సో యాక్చువల్గా అయితే మేము దానవాయిపేట పార్క్ వచ్చామండి. సో ఇక్కడ ఏంటంటే అసలు బోల్డ్ సండే కదా, అస్సలు ఖాళీ లేదు, జనాలు జనాలు ఉన్నారండి. పిల్లలు అక్కడ తోసేసుకుంటారేమో అనిపించింది. ఇంకా అందుకని ఇలా కాదని చెప్పి బయటకు వచ్చి ఇదిగోండి బాల్ అయితే కొన్నాము. సో ఇక్కడ ఒక చిన్న బాబు ఉన్నాడు చూసారా, ఆ బాల్ చూసి వాడు ఆడుకోవడానికి వచ్చాడనమాట అండి. సో ఇక్కడ మేము వచ్చిన దగ్గర నుంచి వెళ్ళే వరకు వీడు మాతోనే ఆడుతూ ఉన్నాడు.
సో పిల్లలు కదండి, వాళ్ళు బాగా కలిసిపోతారు. సో అందుకని ఏంటంటే వీళ్ళు ముగ్గురు కూడా చాలా బాగా ఆడుకున్నారండి. సో అక్కడ ఏంటంటే అండి, జారుబల్ల దగ్గర అది చాలా భయం వేసింది నాకు. ఏంటంటే పిల్లలు వచ్చేస్తున్నారు, హడావిడి హడావిడిగా ఎక్కేస్తున్నారు, హడావిడి హడావిడిగా జారిపోవడానికి. సో వీడేం చేశాడంటే అక్కడికి వచ్చి నిలబడ్డాడు. నిలబడితే వెనకాల వాళ్ళు వచ్చి జస్ట్ ఇలాగా చెయ్యి అనబోయారు. అంటే వీడు కొంచెం ఇలా తూలాడు. నాకు ఇంకా భయం వేసేసింది అనమాట. ఇంకా అస్సలు వద్దు బాబాయ్, ఇంకా ఇక్కడే ఆడుకుంటారని చెప్పి ఇంక ఇలా విడిగా తీసుకొచ్చేస్తే ఇక్కడ మాత్రం హ్యాపీగా ఆడుకున్నారండి. సో వాళ్ళతో పాటు మేము కూడా ఆడేసుకున్నాము. కాసేపు ఆయన, కాసేపు నేను, ఆ తర్వాత మే ఇద్దరము ఇలాగ చాలా బాగా ఆడుకున్నాం. ఈ పిల్లలతో ఆడుతుంటే మాత్రం మా నాన్నగారు గుర్తొచ్చారండి నాకు. సో సండే సండే మార్నింగే ఆయన లేపేసి రైల్వే స్టేషన్లో ఇడ్లీ సాంబార్ బాగుంటుందని చెప్పి అక్కడికి తీసుకువెళ్ళి ఇడ్లీ సాంబార్ పొద్దు పొద్దున్నే ఇప్పించేసి ఆ తర్వాత మేము స్టార్ట్ చేసేవాళ్ళం అండి. మా వీధిలోనే, ఎక్కడికో కూడా వెళ్ళేవాళ్ళం కాదు, మా వీధిలోనే మొత్తం క్రికెట్ బ్యాట్ అన్నీ బాల్ అన్నీ తీసుకుని మొత్తం క్రికెట్ ఆడేవాళ్ళము. మొత్తం ఇంట్లో ఉన్న మా బాబాయ్ పిల్లలు మేము అందరం కలిసి, అండ్ అలాగే ఎదురుకుండా ఇంట్లో ముగ్గురు తమ్ముళ్ళు ఉండేవారండి, వాళ్ళు మొత్తం అందరం కలిసి క్రికెట్ ఆడేవాళ్ళము. సో ఆ డేస్ అసలు మళ్ళీ మర్చిపోనివి, తిరిగి రానివి. సో అయితే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. ఎండ వచ్చి దాకా, ఎండ వచ్చినా సరే ఆడేవాళ్ళము. నేనైతే అసలు బ్యాట్ ఇచ్చేదాన్ని కాదండి. సో ఏంటంటే మా నాన్నగారు నాన్న అనగానే ఇంకొకసారి ఆడమ్మా ఇంకొకసారి ఆడమ్మా అని ఆయన సపోర్ట్ చేసేవారు. అవన్నీ బాగుంటాయి కదండి జ్ఞాపకాలు, చాలా బాగుంటాయి. సో అలాగా చాలా హ్యాపీగా ఆడుకునే వాళ్ళం అండి అక్కడ. సో అదంతా అయిపోయిన తర్వాత అలాగే మధ్యాహ్నం ఏదైనా స్పెషల్ చేస్తే అది తినేసి సాయంత్రం మళ్ళీ పార్కో సినిమాకో ఎగ్జిబిషన్కో ఎక్కడో అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. సో ఆ డేస్ అన్నీ గుర్తొచ్చాయి ఒకసారి నాకు అలాగా. సో అవన్నీ మెమరబుల్ డేస్ అండి, మళ్ళీ అస్సలు తిరిగి రావు. మనందరికీ కూడా ఏవో ఒక జ్ఞాపకాలు ఉంటాయి కదా. అలాగే పిల్లలతో ఆడుతుంటే అలా సరదాగా గుర్తొచ్చింది, మీ అందరికీ చెప్దామని సరదాగా అయితే చెప్పాను. సో ఇక్కడైతే పిల్లలందరూ ఇలా ఆడుతుంటే అండి, ఈ లోపల ఇక్కడ చాలామంది పిల్లలు కబడ్డీ ఆడుతున్నారండి. సో వాళ్ళు కబడ్డీ ఆడడం చూసి మా వాడికి నచ్చేసి వాడు నేను కూడా ఆడతానంటే వాళ్ళు వాడిని కూడా జాయిన్ చేసుకుని అందులో ఆడిచ్చారండి కబడ్డీ కబడ్డీ అని చెప్పి. సో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి మేమైతే. సండే మొత్తం కూడా చూశారు కదా, ఫుల్ డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫుల్ తిరిగేసినా కానీ ఈవినింగ్ పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి. వీళ్ళైతే కబడ్డీ చాలా సూపర్గా ఆడారండి అసలు. అవును, మీ అందరికీ ఒక విషయం చెప్పలేదండి, మా నాన్నగారు కబడ్డీ ప్లేయర్ అండి. సో చాలా బాగా ఆడతారండి. సో మేమైతే ఎప్పుడు చూడలేదు, సో మా నాన్నగారు చెప్తుంటే వినేవాళ్ళము బాగా ఆడేవారని. ఆ వాడైతే వీళ్ళతో బాగా ఎంజాయ్ చేశాడండి, బలం అది చూపించాడు, అక్కడ యోగాసనాలు అవి వేసేసాడు వాళ్ళ దగ్గర. సో అలా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. సో ఇదండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మొత్తం ఫుల్ వీడియో ఇదండి. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye. Keep watching. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అండ్ అలాగే ప్రతి వీడియో చూసి లైక్ చేయడం వల్ల మా వీడియో చాలామంది చూడడానికి పుష్ అవుతుంది. సో thank you friends. మళ్ళీ వేరే వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.